కింది అక్షరాలతో ఏర్పడే పదాలు రాయండి. చూడండి, ఫస్ట్ అక్షరాలు ఏమన్నా చూద్దాం. ప,
ప
ప
ఇది
డ వ పడవ
పడవ
ఇదేంటిది అక్షరం?
నా త
త
సున్నా.
సున్నా
ఇది స. చూడండి మళ్ళీ ప డ
ప డ
వ వ
వ
వ
నా
నా
న
త
త సున్నా
త న
సున్నా
స.
స
ఇప్పుడు వీటితో ఏర్పడే పదాలు రాయాలన్నమాట మనం ఇక్కడ. చూడండి, ఇది జంట రూల్ కదా, డబుల్ రూల్. ఓకే, ఇందులో చూడండి ఫస్ట్ పదం చూడండి, ఇక్కడ పడవ ఉంది. పడవ తెలుసు కదా మీకు.
ఎస్ ప
స
పడవ ఎలా రాయాలో చూద్దాం. చూడండి, ప చూడండి, ఎలా చూడండి ఒకసారి అందరూ ఇటు చూడండి. ప చూడండి, నేను లైన్ దాటి రాస్తున్నానా?
ప
లైన్లోనే కదా రాస్తుంటా.
ను స
మీరు కూడా రాసేటప్పుడు ఇలాగే రాయాలి, ఓకేనా?
ఎస్ డ వ
డా వా, చూసారా లైన్లో, ఇలా లైన్లోనే రాయండి, ఓకేనా?
ఎస్ పడవ
ఏంటిది?
పడవ
ఇంకేం రాయొచ్చు చూడండి, ఇక్కడ పడవ అయింది. తర్వాత సంత రాయొచ్చు కదా, స పక్కన సున్నా పెడితే సం త, సంత.
ఎస
సంత తెలుసు కదా మీ అందరికనే.
స స స
ఎస
స స
త జి సున్నా త
స
సున్నా
సున్నా
త
స
త
సంత
సంత
సంత, సంత, ఓకేనా? ఇంకేం పదాలు వస్తాయి చూడండి ఈ అక్షరాలతో, ఇంకేం వస్తాయి?
ప నా స పనస
పనస, ప న స, వెరీ గుడ్. ఓకే, చూడండి ఇక్కడ
ప
ప
నా
నా
న
స.
స పనస.
స, పనస వచ్చినాయి కదా. ఇంకా చాలా రాయొచ్చు, ఇంకా రాయొచ్చు, ఇంకేమైనా రాయొచ్చు చూడండి. వా డ వడ రాయొచ్చు. ఓకే, ఇంకేమైనా రాయొచ్చా? ఇంకేమైనా రాయొచ్చేమో ఒకసారి పుస్తకం తీసిన తర్వాత ఒకసారి.